గౌరవ మాజీ మంత్రుల మంత్రి వాళ్ళ ఇంటి నుంచి పాత బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజల యొక్క అందరి సహకారంతో ర్యాలీగా రావడం జరిగింది. కారణం ఏంటంటే మన dhone పట్టణ పట్టణానికి, మన dhone నియోజకవర్గానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మన మాజీ మంత్రులు మనకు అందించడం జరిగింది. అదేమిటంటే కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇది సాధించడంలో, కేంద్రీయ విద్యాలయం ఇది సాధించడంలో Buggana యొక్క పట్టుదల, కృషి, కఠోరమైనటువంటి శ్రమ, ఆయన ఎంతో కష్టపడితేనే ఈరోజు dhone నియోజకవర్గాన్ని కేంద్ర విద్యాలయం మంజూరు కావడం జరిగింది. Buggana గారు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకుడు కాబట్టి, పరిపాలన పట్ల dhone నియోజకవర్గానికి ఏమేమి కావాలనేటువంటి సమస్యల పైన, ప్రాంతం పైన, dhone నియోజకవర్గం పైన ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి, మన dhone నియోజకవర్గ నివాసి కాబట్టి, మన డోన్ను అన్ని రకాల అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఒక భాగంగా విద్యా వ్యవస్థను dhone నియోజకవర్గంలో ఎంతో అవసరం. విద్యా వ్యవస్థ, విద్యాలయాలు నెలకొల్పితే ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపుతారనేటువంటి ఒక ఆలోచనతో మన dhone నియోజకవర్గానికి కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేయించడం జరిగింది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఈ ఆలోచనను గౌరవ మంత్రివర్యులు ఆలోచనతో, ముఖ్యంగా చెప్పాలంటే ఆనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలతో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు, గత ముఖ్యమంత్రి మాజీ మంత్రివర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం, Buggana గారి ఆశయం, ఆలోచన విధానాన్ని కేంద్ర దృష్టికి తీసుకెళ్లడం, కేంద్రంలో పెద్దల సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన డోన్కు ఈ విద్యా సంస్థ మంజూరు కావడం జరిగింది. వీటిలో నిజంగా మనమంతా కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాల్సి వస్తే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఎంతో గౌరవ మాజీ మంత్రి వాళ్ళకు సహకారం అందించి మన విన్నపాన్ని మన్నించి మరి ఎక్కడో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాల్సినటువంటి సంస్థ కేంద్ర కేంద్రీయ విద్యాలయం అనేటువంటిది ఒక జిల్లా స్థాయిలో ఉండాల్సినటువంటి విద్యా వ్యవస్థ, అలాంటిది మన డోన్కి తీసుకురావడంలో కేంద్రంలో ఆనాటువంటి కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులతో ఒప్పించి గౌరవ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు మనకు ఈ యొక్క విద్యా అవకాశాన్ని కల్పించడం జరిగింది. కేంద్రీయ విద్యాలయం మన డోన్కు రావడం నిజంగా మన అందరు అదృష్టంగా భావించవచ్చు. ఎన్నో ఏళ్ళుగా డోన్ ప్రజ డోన్ ప్రజలు కలలు కనేటువంటి కళ, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విద్యా సంస్థ, అలాంటిది ఏ ఒక్కరితో కూడా సాధ్యం కానిది, ఏ ఒక్కరు కూడా ఆలోచన కూడా రానటువంటిది ఒక గొప్ప ఆలోచన గౌరవ మాజీ మంత్రుల మంత్రివర్యులు ఆలోచన చేసి మన dhone నియోజకవర్గానికి అందించినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలలో కానుకలలో ఈ కేంద్రీయ విద్యాలయం అనేటువంటి సంస్థ కూడా ఒకటని చెప్పేసి చెప్పక తప్పదు. అయితే ఈ సంస్థలో ఇది రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కేంద్రానికి ప్రతిపాదనలు పంపడం, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవడం, కేంద్ర మంత్రుల చేత ఒప్పించడం, మరి మీరు పది పది ఎకరాల స్థలం ఇస్తే మేము ముందుకు వస్తామని చెప్పేసి కేంద్రం నుంచి అధికారులు సెంట్రల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్స్ కానీ కమిషనర్స్ కానీ డోన్కి వచ్చి వివిధ ప్రాంతాలను కూడా చూసిన తర్వాత మనం ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మాజీ మంత్రి వర్యులు అభివృద్ధి పల్లెకు సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో దాదాపు పది ఎకరాలు పరిశీలన చేసి స్థలాన్ని ఎంపిక చేసి కేంద్రానికి పంపిన తర్వాత మనకు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఇరవై మూడో సంవత్సరంలో మనకు అధికారికంగా మంజూరు కావడం జరిగింది. మరి పది దీనికి ఆనాటి కలెక్టర్ కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ స్థల సేకరణ చేసి కేంద్రానికి ప్రతిపాదనలు పంపిన తర్వాత నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు డోన్కు మరి కేబినెట్లో కేంద్రీయ విశ్వవిద్య కేంద్ర విద్యాలయం మన డోన్కు మంజూరు చేస్తూ కేబినెట్లో తీర్మానం చేయడం జరిగింది. అందుకోసమే దీన్ని ఒక గొప్ప వేడుకగా నిర్వహించాలని ప్రజలందరూ కూడా గౌరవ మాజీ మంత్రులు చేసినటువంటి మనకు అందించినటువంటి యొక్క గొప్ప అవకాశానికి నిజంగా dhone ప్రజలు ఎంతో రుణపడాల్సి ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి కేంద్ర విశ్వవిద్యాలయంలో కేంద్ర విద్యాలయంలో చదివినటువంటి మనందరికీ తెలుసు, ఎంతో ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి విద్య, ఎంతో అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు, ఎంతో టెక్నికల్ గా అద్భుతమైనటువంటి అవకాశాలు కలిగినటువంటి సంస్థ. మరి వాటి వాటిలో సీటు కోసం ఎంపీ ద్వారా కావచ్చు, లేకుంటే ఒక సంవత్సరం నుంచే ఎంతో పెద్ద పెద్ద వాళ్ళు కావచ్చు, ఎంతో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు అందులో సీటు కోసం ఎంత ప్రయత్నం చేస్తారో, ఎంత డిమాండ్ ఉంటుందో మనందరూ కూడా తెలిసినటువంటి విషయమే. వాటిలో సీటు దొరికినటువంటి వాళ్ళు అక్కడ ఇచ్చేటువంటి క్వాలిటీ విద్య కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, మరి టెక్నికల్ ఇష్యూస్ కానీ, అందులో చదివినటువంటి వాళ్ళంతా కూడా ఒక మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగంలో కానీ అన్ని రకాలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. జాతీయ స్థాయిలో జరిగేటువంటి పోటీలలో కానీ, జాతీయ స్థాయిలో జరిగేటువంటి ఈవెంట్స్లలో కానీ పాల్గొనడానికి ఇందులో చదివినటువంటి పిల్లలకు అవకాశం ఉంటుంది. మరి ఇంత గొప్ప అవకాశాన్ని మనకు కల్పించినటువంటి Buggana గారికి మన dhone నియోజకవర్గ ప్రజలంతా కూడా ఎల్లవేళలా ఆయనకు మరి రుణపడి ఉండాల్సినటువంటి పరిస్థితి. ఒక జిల్లా స్థాయిలో నెలకొల్పాల్సినటువంటి కేంద్ర విద్యాలయాన్ని మన డోన్కు రావడంలో విశేషంగా కృషి చేసి సహకారం అందించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా చెప్పుకోవాలంటే నిన్న క్యాబినెట్ వరకు తీసుకొచ్చి క్యాబినెట్లో అప్రూవల్ చేయించినటువంటి ఘనత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా ఆ తల్లికి పాదవందనం చేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇందుకు ఈ ఈ కేంద్ర విద్యాలయం ప్లానింగ్ కానీ, ఆలోచన కానీ, పట్టుదల కానీ, సాధించడం కానీ నిన్నటి వరకు కూడా ఇది క్యాబినెట్లోకి రావడానికి, అప్రూవల్ కావడానికి తెర వెనక తెర ముందు ప్రయత్నం చేసినటువంటి మాజీ మంత్రులు Buggana గారికి dhone నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు.